పదకొండవ శతాబ్దంలోనే ఆనాటి అన్యాయాలపై పోరాటం చేసి యుద్ధానికి దారితీసిన ఘన కీర్తి మన పల్నాడుదని నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు పునరుద్ఘాటించారు. శనివారం కారంపూడి వీరుల మహోత్సవాలు పురస్కరించుకుని నాలుగో రోజు శనివారం కోడిపోరు ఉత్సవంలో పాల్గొన్న ఆయన స్థానిక ఆర్అండ్బి అతిథి గృహంలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడారు. శతాబ్దాల చరిత్ర పల్నాటిదని, ఆసాంతం సమానత్వాన్ని చాటుతోందన్నారు. నాడు వైసీపీ ప్రభుత్వంలో ఘర్షణ వాతావరణం నుండి నేడు ఘనంగా అభివృద్ధి వైపు జిల్లా పయనిస్తుందని తెలిపారు.
మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. పల్నాడు ఈ ప్రాంతానికి ఓ చరిత్ర ఉంది. చరిత్ర ఏదో యాభై సంవత్సరాలు, వంద సంవత్సరాలు కాదు, దాదాపు వెయ్యి సంవత్సరాల చరిత్ర ఉంది ఈ ప్రాంతానికి. ఆ చరిత్రలో ఉన్న అర్థం భావితరాలకి తెలియజేయాలి అంటే ఇటువంటి ఉత్సవాలు జరపటం అనేది చాలా అవసరం. దీన్ని ఇంత పెద్ద ఎత్తున జరుపుతున్న మన ఎమ్మెల్యే గారు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి, అలాగే ఈ కార్యక్రమానికి మాతో పాటు విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా, పాల్పంచుకోవడానికి మాతో పాటు వచ్చిన ప్రతి ఒక్కరికి, మదార్ సాబ్ గారికి, అలాగే శ్రీధర్ గారికి, అలాగే డాక్టర్ గారికి అందరికీ కూడా ఆహ్వానం పలుకుతూ ఈరోజు ఈ కార్యక్రమం జరగటం అనేది, మమ్మల్ని భాగస్వామ్యం చేయటం అనేది ఎంతో మంచి, ఎంతో అద్భుతంగా ఉంది. అయితే మీ అందరికీ తెలిసి చేసుకునేది ఏమిటి అంటే, దీనికి ఒక అర్థం ఉంది. పల్నాడు ఉత్సవాలకి ఒక ధైర్యం, ఒక సాహసం, అలాగే ఒక న్యా అన్యాయం పైన చేయటం అనేది ఈ పల్నాడు ఉన్న చరిత్రకి, పల్నాడు చరిత్రలోనే ఉంది ఇక్కడ జరిగిన దాంట్లో. దాన్ని భావితరాలకి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ ఉత్సవాలన్నీ కూడా జరపడం జరుగుతూ ఉంది ఈరోజు. అయితే ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్లు ఇక్కడ ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ జరుగు జరగవలసిన అవసరం ఉందో, ఎందుకంటే మీరు అందరూ ఎలక్షన్ సమయంలో చూశారు ఏ విధంగా ఇక్కడ ఎలక్షన్ సమయంలో ఎటువంటి వాతావరణం నెలకొని ఉందో. ఆ వాత వాతావరణాన్ని పారదోలాలి అంటే ఇక్కడ అభివృద్ధి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి. దాంట్లో ముఖ్యమైనది ఎక్కువగా ఎలక్షన్ సమయంలో అడిగినది తాగునీటికి సంబంధించి, అలాగే సాగునీటికి సంబంధించి అడగటం జరిగింది, అలాగే ఉద్యోగాల గురించి అడగటం జరిగింది. ముందుగా సా త్రాగునీటికి సంబంధించి ఇప్పటికే మనము జల్ జీవన్ మిషన్ కింద లాంచ్ చేయడం కూడా జరిగింది. పవన్ కళ్యాణ్ గారు కూడా వస్తారు, శంకుస్థాపన చేయబోతున్నారు. ఇప్పటికే కొన్ని పనులు ప్రిలిమినరీ స్టార్ట్ స్టార్ట్ అయ్యి పనిచేస్తూ ఉన్నారు. రెండవది సాగునీటికి సంబంధించి వరికపూడిశెల ఇక్కడ వారు ప్రతి ఒక్కరు కూడా అడుగుతూ ఉంది. దానికి సంబంధించి ఒకేసారి ఎనభై ఎనభై ఐదు వేల ఎకరాలు దాన్ని సాగు చేయాలి అనే ఉద్దేశంతో ముందుకు వెళ్తూ ఉన్నాం. దానికి ఇప్పటికే ఏదైతే పరి ఫారెస్ట్ పర్మిషన్స్ వచ్చినాయి, అవన్నీ వచ్చినాయి. అయితే ఎన్విరాన్మెంట్ పర్మిషన్స్ రావాల్సిన అవసరం ఉంది.
పక్క రాష్ట్రం దగ్గర ఉండటం వల్ల కాబట్టి దానికి టెండర్ పిలవటం పిలవటం జరిగింది. రేపు ఎల్లుండో సోమవారానికి ఆ టెండర్ కూడా పూర్తి చేయబోతా ఉన్నాం. ఆ ఎన్విరాన్మెంట్కి సంబంధించి పర్మిషన్ సంబంధించి తీసుకురావాల్సిన అవసరం ఏదైతే ఉందో అది కూడా తీసుకొచ్చి ముందుకు వెళ్తామని తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే ఉద్యోగాలు మీ ఎమ్మెల్యే గారు పట్టుబడిన విక్రమార్కుడుగా అడిగేది ఒకటే, ఆయన ఇక్కడ ఏదో ఒక విధంగా ఇండస్ట్రీ తీసుకురావాలి, తీసుకొని వస్తే ఇక్కడ మంచి ఉద్యోగాలు వస్తాయి, ఇక్కడ యువత బాగా చదువుకున్నారు, వాళ్ళందరికీ కూడా అవుతుంది అని చెప్పేది ఆయన ప్రతిసారి అడుగుతూ ఉంది. ఆ ప్రయత్నంలో ఉన్నాం. అయితే మనకి ఉన్న ఒకటే ఇబ్బంది ఏమిటి ఏమిటి అంటే ఎక్కువగా పోర్ట్ కనెక్టివిటీ అడుగుతూ ఉన్నారు. పోర్ట్ కనె వస్తున్న ఎవరైతే కొత్త ఇన్వెస్ట్మెంట్స్ వస్తున్నాయో ఆంధ్రాకి వారందరూ కూడా ఎక్కడైతే పోర్ట్స్ దగ్గరగా ఉన్నాయో అక్కడికి ప్రిఫర్ చేస్తూ ఉన్నారు. కొద్దిగా ఇక్కడ నుంచి పోర్ట్ అనేది కృష్ణాపట్నం అన్నట్టు దగ్గర అది కూడా ఆరు ఆరు గంటలు పడుతుంది ఇక్కడ నుంచి. మచిలీపట్నం అవ్వలేదు ఇంకా. సో ఇప్పుడైతే కృష్ణాపట్నం దగ్గర అది ఆరు గంటలు అవుతా ఉంది. మచిలీపట్నం పోర్టు తొందరలో పూర్తయితే తప్పకుండా ఇక్కడ కూడా ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి. దాంతోపాటుగా రెండోది మీ అందరికి చూసే ఉంటారు, ఇంకొక ఎక్స్ప్రెస్ వే కూడా మనము చేస్తూ ఉన్నాం. ఏదైతే హైదరాబాద్ నుంచి వయా పిడుగురాళ్ళ మీదుగా అమరావతి టు మచిలీపట్నం, అది వస్తే ఇక్కడ నుంచి పోర్టుకు వెళ్ళడానికి రెండున్నర మూడు గంటలు వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అది అయితే తప్పకుండా ఇక్కడ కూడా వస్తాయని మీ అందరూ తెలియజేసుకుంటా ఉన్నాం. అయితే ఈరోజు జరుపుకుంటున్న ఉత్సవాల్లో మమ్మల్ని భాగస్వాములు చేశారు. ఇది యువతకి ముఖ్యంగా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. దీని ఒక సారాంశం మనం ఈరోజు మాట్లాడుతున్నారు, ఏ ఏ పార్టీలో అయినా ఎవరు కొద్దిగా సంఘంలో పెద్ద పెద్దలైనా కూడా మత అన్ని మతాలు కలిసి ఉండాలి, అన్నీ ఉండాలని గడిచిన అంటే ఈరోజు అంటే యాభై సంవత్సరాల నుంచో డెబ్బై సంవత్సరాల నుంచో మాట్లాడుతున్నారు. కానీ ఇక్కడ ఉన్న స్పెషాలిటీ ఏమిటి అంటే ఆ విషయం దాదాపు తొమ్మిది వందల తొమ్మిది వందల యాభై సంవత్సరాల క్రితం మాట్లాడటం జరిగింది. తొమ్మిది వందల యాభై సంవత్సరాల క్రితం మాట్లాడి అందరూ కూడా సమాన సమానత్వంగా ఉండాలి అని చెప్పి తెలియజేయటం జరిగింది. అది ఉత్సవంలో పాల్గొనడం ఒకటి, పెద్ద ఎత్తున సెలబ్రేట్ చేసుకోవడం ఒకటి, ఎడ్ల పందాలు అవుతున్నాయి, పెద్ద ఎత్తున సెలబ్రేట్ చేస్తారు, కోళ్ళ పందాలు ఇప్పుడే చూసి వచ్చాం, బాగానే బాగా బాగా జరిగినాయి. ఇవన్నీ ఒకటి ఆస్వాదించడం అనేది, కానీ దాని యొక్క తాత్పర్యం కూడా తెలుసుకొని మనం దాన్ని అవలంబించేదానికి మనం లైఫ్లో మనం అవలంబించేదానికి ప్రయత్నించాలని చెప్పి ఇక్కడున్న యువతని కోరుతా ఉన్నాం. ఈ సంవత్సరం బాగానే వర్షాలు పడ్డాయి. ఆ చెన్నకేశవ స్వామి ఆశీర్వాదంతో రైతులందరికీ కూడా మంచి గిట్టుబాటు ధర ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. Thank you.